ప్రీవియస్ వీడియోలో ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేస్తానన్నాను. దానికోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఫైనల్లీ గుడ్ న్యూస్ అయితే రివీల్ చేసే టైం అయితే వచ్చేసింది. అదేంటంటే నాకు ఇద్దరు పిల్లలు కదా, నేను ఎప్పుడు బయట రాగి పౌడర్ అయితే యూజ్ చేయనండి. ఇంట్లోనే స్ప్రౌటెడ్ రాగి పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అలా ప్రిపేర్ చేసిన ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఆ వీడియో త్రూ నాకైతే నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చాయి. ఫస్ట్ లో ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేయలేదు, తర్వాత ఆర్డర్ యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. రీజన్ వచ్చేసి వర్కింగ్ మదర్ కావడం వల్ల తన బేబీకి మంచి ఫుడ్ ఇవ్వాలని ఆలోచన అయితే ఉంది, కానీ తనకు టైం లేదని చెప్పారు. అందుకే కాదనలేక ఎవ్రీ మంత్ ఎలాగో మా పిల్లల కోసం స్ప్రౌటెడ్ రాగి పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అందులో వాళ్ళ పిల్లల కోసం కూడా చేసి పంపించేదాన్ని. దాని వల్ల నాకైతే నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు వరకు సీక్రెట్ గా చేసిన ఈ బిజినెస్ పబ్లిక్ లో తీసుకురావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మీరే. నార్మల్ రాగి పౌడర్ కన్నా స్ప్రౌటెడ్ రాగి పౌడర్ లో ఉండే బెనిఫిట్స్ ఏంటో అప్కమింగ్ వీడియోలో అయితే షేర్ చేసుకుందాము. ఎవరికైనా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మా పిల్లలకైతే ఎవ్రీడే కంపల్సరీ రాగి జావా లాగా చేసి పెడతాను. ఈ స్ప్రౌటెడ్ రాగి పౌడర్ 6th month baby నుంచి హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చాను, వాట్సాప్ లో మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.